అందరికీ నమస్కారము. నాలో ఉన్న ప్రేమ మూడవ భాగము. అప్పుడు అభి వాళ్ళు నన్ను కామెంట్ చేశారు అని చెప్తాడు. వాళ్ళు నిన్ను ఏమన్నారు అని ఇద్దరు అడుగుతారు. అభి, ఏంట్రా అభి ఇక్కడేం చేస్తున్నావు? ఎప్పుడు అమ్మాయిలతోనే ఉంటావు కదా, వెళ్ళి అమ్మాయిలతో ఆడుకో, నీకు క్రికెట్ అవసరమా అని అన్నారు. అందుకే నాకు కోపం వచ్చి కొడదామని వెళ్ళాను. అనన్యకు శశికు చాలా కోపం వస్తుంది. సీనియర్స్ ఎక్కడున్నారో తెలుసుకొని అతన్ని అతని ఫ్రెండ్స్ని కొడతారు. స్కూల్లో కరాటీ కూడా నేర్పిస్తారన్నమాట. ఆ విషయం ప్రిన్సిపల్కు తెలిసి అభి, శశి, అనన్యలను ఇంకా ఆ సీనియర్స్ని పిలిపిస్తాడు. ప్రిన్సిపల్ అనన్యను శశిని వాళ్ళ గొడవల్లోకి మీరెందుకు వెళ్ళారు అని అడుగుతారు. అప్పుడు అనన్య, శశి ఇద్దరు కలిసి, సార్ అభి మా ఫ్రెండ్, ఇంకా మా అన్నయ్య, వాడిని ఎవరైనా ఏమన్నా అంటే అలా చూస్తూ ఊరుకోవాలా? మేము వాడికి రాఖీ పండుగ రోజు రాఖీ కట్టి రక్షణగా ఉంటామని ప్రమాణం చేశాము. అభి తప్పు లేకుండా అభిను ఎవరు ఏమన్నా అంటే ఊరుకునేది లేదు అని గట్టిగా చెప్తారు. వాళ్ళ బంధానికి ఇచ్చే విలువను చూసి ప్రిన్సిపల్ చిన్నగా నవ్వుకుంటాడు. మీరు అలా పెద్దవాళ్ళను కొట్టకూడదు, ఇంకోసారి ఇలాంటివి ఏమైనా జరిగితే ముందు నాకు వచ్చి చెప్పండి అని చెప్తాడు. ప్రిన్సిపల్ సీనియర్స్కు అనన్య శశితో సారీ చెప్పించి అలాగే సీనియర్స్తో అభికి కూడా సారీ చెప్పిస్తాడు. అప్పటి నుండి ఈ ముగ్గురు జోలికి ఎవరు వచ్చేవాళ్ళు కాదు. అలా వాళ్ళ వయసుతో పాటు వాళ్ళ బంధం పెరుగుతూ వచ్చింది. ఈ పిల్లల వల్ల వాళ్ళ పేరెంట్స్ కూడా ఫ్రెండ్స్ అయిపోతారు. అనన్య, అభి చదువులో చురుగ్గా ఉండేవాళ్ళు. కానీ శశి కొంచెం డల్గా ఉండేది. వాళ్ళు ఎప్పుడూ చెబుతూ ఉండేవాళ్ళు, నువ్వు సరిగ్గా చదవకపోతే మేం మంచి ర్యాంక్ తెచ్చుకొని ఒకటే కాలేజీకి వెళ్ళాము, నువ్వు ఒక్కదానివే వేరే దగ్గర చదవాల్సి వస్తుంది అని చెప్తారు. అలా శశి కూడా కష్టపడి చదువుతుంది. అది రెసిడెన్షియల్ స్కూల్ అవ్వటంతో 10th తర్వాత ఇంటర్ కూడా అక్కడే ఉంటుంది. ఇంటర్ అయ్యాక ఎంసెట్ కోచింగ్కు కొన్ని ఇన్స్టిట్యూట్స్ నుంచి స్కూల్లోనే క్లాసెస్ చెప్తారు. అన్ని ఎగ్జామ్స్ అయిపోయి వాళ్ళు ఆ స్కూల్ని వదిలే సమయం వచ్చింది. ప్రిన్సిపల్ ఫేర్వెల్ పార్టీని అరేంజ్ చేస్తాడు. అందరికీ చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే 9 సంవత్సరాలు అక్కడే కలిసి ఉండి ఇప్పుడు వెళ్ళిపోతున్నందుకు చాలా బాధపడతారు. అందులోనూ ప్రిన్సిపల్ చాలా బాగా చూసుకునేవాడు. ఆ రోజు పార్టీలో ప్రిన్సిపల్ అందరినీ మాట్లాడమని చెప్తాడు. అందులో కొంతమంది మన అభి, అనన్య, శశి ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడి స్కూల్లో అన్నీ మారిపోయాయి వాళ్ళ ఫ్రెండ్షిప్ తప్ప అని చెప్తారు. అనన్య, శశి, అభి స్టేజ్ మీదకి వస్తారు. ఇది 1-2 రోజుల పరిచయం కాదు కదా మారిపోవటానికి, 9 సంవత్సరాల నుండి ఉన్న బంధం. నేను స్కూల్లో జాయిన్ అయినప్పుడు ఈ చేతులు ఇలానే నన్ను పట్టుకొని ముందుకు నడిపించాయి. ఇప్పుడు కూడా ఇలానే నడిపిస్తున్నాయి. ఎప్పటికీ మేము మారము, మా ఫ్రెండ్షిప్ మారదు అని అనన్య చెప్తుంది. ముగ్గురిని ఒకరి ఒకరు చూసుకొని సాంగ్ పాడుతారు. పాట పాడి ఆ రోజు అక్కడే వాళ్ళ ఫ్రెండ్స్తో గడిపి నెక్స్ట్ డే ఆ స్కూల్కు ప్రిన్సిపల్కి ఏడుస్తూ వీడ్కోలు చెప్పి కోటి ఆశలతో ఆశయాలతో బయటికి వస్తారు. అందరూ ఇంటికి వెళ్ళి హాలిడేస్ ఎంజాయ్ చేస్తుంటారు. కొన్ని డేస్ గడిచాక ఎంసెట్ రిజల్ట్స్ వస్తాయి. ముగ్గురికి మంచి ర్యాంక్ రావటంతో మంచి కాలేజీల్లో సీట్ కోసం అప్లై చేస్తారు. ఆ కాలేజ్ హైదరాబాద్కు కొంచెం దూరంలో ఉంటుంది. మొదట ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా ముగ్గురు కలిసి ఒప్పిస్తారు. కాలేజ్ ఓపెన్ అవ్వగానే జాయిన్ అయ్యి అక్కడే హాస్టల్లో ఉంటారు. అది చాలా స్ట్రిక్ట్ కాలేజ్. అందుకే ఆ కాలేజీలో ర్యాగింగ్ ఉండదు. కొన్ని డేస్లోనే వీళ్ళు అక్కడ చాలా ఫేమస్ అవుతారు. ఎందుకంటే ప్రతి విషయంలో వీళ్ళు యాక్టివ్గా ఉండేవాళ్ళు. అందరితో చాలా త్వరగా కలిసిపోయేవారు. అలా డేస్ గడుస్తూ ఉంటాయి. సెమిస్టర్ ఎగ్జామ్స్ వస్తాయి. అందరూ బాగా రాస్తారు. ఆ కాలేజీలో సెమిస్టర్లో టాప్ 3 ర్యాంక్స్లలో ప్రైజ్ మనీ ఇస్తారు. అలా ఆ సెమిస్టర్కి ఈ ముగ్గురు ప్రైజ్ మనీ ఇస్తారు. ఆ మనీతో ఏదైనా వాళ్ళకు ఎప్పటికీ గుర్తుండేది కొనాలి అనుకొని బయటకు వెళ్ళి అన్నీ చూసి లాస్ట్కి ముగ్గురు సేమ్ ఉండే రింగ్స్ తీసుకుంటారు. వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా కాలేజ్ డేస్ ఎంజాయ్ చేస్తూ ఉండగానే లాస్ట్ ఇయర్కు చేరుకుంటారు. ప్రాజెక్ట్ సెమిస్టర్తో చాలా బిజీగా ఉంటారు. కాలేజీకి మంచి నేమ్ ఉండటంతో చాలా కంపెనీ వాళ్ళు వస్తారు. వాటిలోనూ ఒక పేరున్న కంపెనీకు అనన్య, అభి, శశి సెలెక్ట్ అవుతారు. ఫోన్ రింగ్ అవటంతో ఆలోచనల నుంచి బయటకు వచ్చి ఫోన్ మాట్లాడి రిటర్న్ అవుతాడు అభి. హైదరాబాద్లో దిగి అను ఇంటికి వెళ్ళేసరికి ఇంటికి తాళం వేసి ఉండటంతో రఘురామ్ గారికి కాల్ చేస్తాడు. లిఫ్ట్ చేయకపోవడంతో అభినయకు కాల్ చేసి ఇంటికి తాళం ఉంది అని అడగటంతో అభినయ రఘురామ్ గారిని చెన్నై తీసుకువచ్చిన విషయం చెప్పి 2 వీక్స్లో వస్తాము, వచ్చాక కాల్ చేస్తాను అని చెప్తుంది. ఆ విషయం శశికు కాల్ చేసి చెప్పి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. బెంగళూరు రైల్వే స్టేషన్ చాలా రద్దీగా ఉంటుంది. ట్రైన్ 40 మినిట్స్ లేట్ అని అనౌన్స్మెంట్ రావడంతో బెంచ్ మీద కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటాడు. ట్రైన్ వచ్చింది అని అనౌన్స్మెంట్ రావడంతో ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి అనన్య దగ్గర లగేజ్ తీసుకొని కారులో ఇంటికి వస్తారు. అది double bedroom flat, furniture, kitchen చాలా నీట్గా సర్ది ఉంటుంది. బాల్కనీ నుండి కనిపించే రోడ్, బాల్కనీలో పూల కుండీలు, ఉయ్యాల చూడటానికి చాలా బాగుంటాయి. అనన్యకు ఆ ఇల్లు చాలా బాగా నచ్చుతుంది. తనని ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పి ఫుడ్ ఆర్డర్ చేస్తాడు. ఇద్దరు భోజనం చేసి పడుకుంటారు. ఒక బెడ్రూమ్ ర్యాక్స్లో మొత్తం ఆఫీస్ ఫైల్స్ ఉండటంతో లగేజ్ సిద్ధార్థ రూమ్లో పెట్టి పక్క రూమ్లో పడుకుంటుంది అనన్య. మార్నింగ్ సిద్ధార్థ లేచి వాకింగ్కి వెళ్ళి వచ్చి టీ పెట్టుకొని టిఫిన్ రెడీ చేసి బాత్కి వెళ్తాడు. డోర్ బెల్ మోగటంతో లేచిన అనన్య డోర్ తీసి ఎవరు కావాలి అని అడుగుతుంది. అమ్మగారు, నేను ఈ ఇంట్లో పనిచేస్తాను. ఎప్పుడొచ్చారమ్మా, మీరు వస్తారని అయ్యగారు చెప్పారు అంటూ లోపలికి వెళ్తుంది. అనన్య ఫ్రెష్ అవటానికి వెళ్తుంది. రాధిక గారు ఫోన్ చేయటంతో మాట్లాడుతూ ఉంటుంది. సిద్ధార్థ ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ చేసి అనన్యను బయటికి ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తుంటాడు. ఎంతసేపటికి అనన్య రాకపోవటంతో సిద్ధార్థ డోర్ కొడతాడు. అనన్య కాల్ కట్ చేసి డోర్ తీస్తుంది. టిఫిన్ రెడీ చేశాను, తినేసి రెస్ట్ తీసుకో. నీకు ఏమైనా కావాలంటే గిరిజాను అడుగు, తెచ్చిపెడుతుంది అని చెప్పి కొంచెం డబ్బు ఇచ్చి ఆఫీస్కి వెళ్తాడు. అనన్య 2 ప్లేట్స్లో టిఫిన్ తీసుకువచ్చి ఒకటి తను తీసుకొని ఒకటి గిరిజకు ఇస్తుంది. ఇద్దరు మాట్లాడుకుంటూ టిఫిన్ తినేస్తారు. సార్ చాలా మంచివారమ్మా. నా భర్త చనిపోయాక నేను నా బిడ్డ రోడ్డు మీద అడుక్కునేవాళ్ళము. అలాంటి నాకు ఈ పని ఇప్పించి అలాగే తెలిసిన వాళ్ళ ఇళ్లల్లో కూడా పని ఇప్పించారమ్మా. మా పాపను స్కూల్లో జాయిన్ చేశారు అని చెప్తుంది. అమ్మగారు వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. అనన్య కళ్ళ ముందుకు కొన్ని సంఘటనలు గుర్తుకు వస్తాయి. అనన్య బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న రోజుల్లో రోడ్డు మీద నిలబడి అభి శశి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సిగ్నల్ పడటంతో పక్కనే రెండు బైక్స్ వచ్చి ఆగుతాయి. అప్పుడు చూస్తుంది తనని మెరిసే కళ్ళతో. లేడీ, బాబు కొంచెం ధర్మం చెయ్యండి అయ్యా. అబ్బాయి ఫ్రెండ్ 20 రూపీస్ ఇస్తాడు. తను వెళ్ళిపోతుంది. అబ్బాయి, ఒరే అలా డబ్బులు ఇవ్వకండిరా, డబ్బు ఈ పూట ఆకలి మాత్రమే తీరుస్తుంది. అదే వాళ్ళకు ఎక్కడైనా పని ఇప్పిస్తే వాళ్ళ జీవితానికి భరోసా ఉంటుంది. అబ్బాయి ఫ్రెండ్, వచ్చాడమ్మా పెద్ద సంస్కర్త, ఇంత చదివి రోజు 2-3 కంపెనీల చుట్టూ తిరుగుతున్నాం, దిక్కులేదు. వాళ్లకు మనం ఏం పని ఇప్పిస్తాంరా, పద టైం అవుతుంది అంటూ బైక్ స్టార్ట్ చేస్తాడు. అబ్బాయి, వీళ్లకు ఎంత చెప్పినా వేస్ట్. సిద్ధార్థ అనన్యకు కాల్ చేయటంతో ఆలోచనల నుండి బయటకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. Siddhartha, hello Ananya, food order చేశాను, తినేసే అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అనన్య, ఆర్డర్ ఎందుకు చేశాడు, నేను చేసుకునే దాన్ని కదా అనుకొని డోర్ ఓపెన్ చేసి ఆర్డర్ తీసుకుంటుంది. అనన్యకు తినాలి అనిపించగా కిచెన్లో పెట్టి నిద్రపోతుంది. సిద్ధార్థ ఆఫీస్ నుండి వచ్చి స్పేర్ కీతో లోపలికి వెళ్తాడు. ఫ్రెష్ అయ్యి వచ్చి టీ తాగి బాల్కనీలో మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంటాడు. సిద్ధార్థ ఇంట్లో ఉన్నాడని తెలియని అనన్య హాల్లో సోఫాలో కూర్చొని సాంగ్ హమ్ చేస్తూ టీవీ ఛానల్స్ తిప్పుతుంది. సిద్ధార్థ ఫోన్ రింగ్ అవడంతో వెనక్కి తిరిగి ఆశ్చర్యపోతుంది. సిద్ధార్థ ఫోన్ మాట్లాడేసి ఆమె సందేహం అర్థమైన వాడిలా, నా దగ్గర ఉన్న స్పేర్ కీతో వచ్చాను, కాలింగ్ బెల్ కొడితే నువ్వు తీయలేదు అని చెప్తాడు. సిద్ధార్థ చెప్పే వరకు విని రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆఫ్టర్నూన్ ఆర్డర్ చేసిన ఫుడ్ అలానే ఉండటంతో కొంచెం బాధగా అనిపించి ఫుడ్ ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టి తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈవినింగ్ ఇంటికి వచ్చాక రాధిక గారు సిద్ధార్థ్కు కాల్ చేసి, బాబు అనన్య తిండి సరిగా తినదు, కొంచెం దగ్గరుండి చూసుకో అని చెప్తుంది. అందుకే వెయిట్ చేస్తున్నాడు. కాసేపు ఆగి బయటకు వచ్చిన అనన్య ఫ్రిడ్జ్ దగ్గర వెళ్ళి కూరగాయల కోసం చూస్తుంది. తను ఏదో వెతుకుతుంది అనే అర్థమై ఏం కావాలి అని అడుగుతాడు. కూరగాయలు అని మెల్లగా చెప్తుంది. నేను ఆల్రెడీ డిన్నర్ అని అనేసరికి, మీరు రోజు అలా ఆర్డర్ పెట్టకండి, నేను ప్రిపేర్ చేస్తాను అని చెప్తుంది. ఓ నీకు వంట చేయడం వచ్చా అని అడుగుతాడు. హా వచ్చు, ఎందుకు అలా అడిగారు అని అడుగుతుంది. ఏం లేదు, బాయ్స్ అంటే రూమ్లో ఉండి వంట నేర్చుకుంటారు, గర్ల్స్ అలా కాదు కదా, సేఫ్టీ కోసం హాస్టల్లో ఉంటారు, అందుకే రాదేమో అనుకున్నాను అని అంటాడు. అప్పట్లో రాదు, కానీ మెల్లమెల్లగా నేర్చుకున్నాను అని చెప్తుంది. ఇద్దరు మౌనంగా డిన్నర్ చేస్తారు. అనన్య డిషెస్ అన్నీ క్లీన్ చేసి పడుకోవడానికి వెళ్తుంది. సిద్ధార్థ మాత్రం ఆలోచనలతో గతంలోకి వెళ్తాడు. ఒకరోజు సిద్ధార్థ వాళ్ళ అమ్మగారు కొన్ని సరుకులు తెమ్మనడంతో సూపర్ మార్కెట్కి వెళ్తాడు. అక్కడ తనని చూసి మాట్లాడదాం అనుకునే లోపే పక్కన వాళ్ళ అమ్మ ఉండటంతో కొంచెం సైడ్కు నిలబడి ఉంటాడు. అమ్మాయి వాళ్ళ అమ్మ, ఏ కొంచెం ఉప్మా రవ్వ పెసరపప్పు తీసుకొనిరా అని చెప్పి తను వేరే సామాను తీసుకుంటూ ఉంటుంది. అమ్మాయి, అమ్మ ఇది ఉప్మా రవ్వ అని అడుగుతుంది. అమ్మ కాదు, ఇడ్లీ రవ్వ. అమ్మాయి ఓహో అని ఆ ప్యాక్ పక్కకి పెట్టి ఇది పెసరపప్పా అని అడుగుతుంది. అమ్మ కాదు మినప్పప్పు, అందుకే నిన్ను వంట నేర్చుకోమన్నాను. నువ్వు ఇలానే ఉంటే మీ అత్తగారింట్లో 2 రోజులు కూడా ఉండవు. అమ్మాయి నువ్వు ఏమైనా చెప్పు, నేను చేస్తా అంతే, కానీ వంట మాత్రం అడగకు. నేను పెళ్ళయ్యాక మా ఆయన దగ్గరే నేర్చుకుంటా అని సిగ్గుపడుతూ చెప్తుంది. అమ్మ అబ్బో చాలానే ఉన్నాయి కలలు అని అంటారు. అప్పటి వరకు రూమ్లో వాళ్ళ ఫ్రెండ్స్ వంట చేసేవాళ్ళు. ఆ రోజు నుండి సిద్ధార్థ వంట చేయటం నేర్చుకున్నాడు. సిద్ధార్థ్ గతంలో నుండి బయటకు వచ్చి నవ్వుకుంటూ రూమ్లోనికి వెళ్తాడు. అనన్య తన రూమ్లో, సిద్ధార్థ్ తన రూమ్లో బెడ్పై పడుకొని ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో మన పెళ్ళి మనం ప్రేమించిన వాళ్ళతో అయినా జరగాలి, లేదా మనల్ని ప్రేమించిన వాళ్ళతో అయినా జరగాలి. కానీ ఇదేం విచిత్రమో మా విషయంలో ఏదీ జరగలేదు అనుకొని ఆలోచిస్తూ ఎప్పటికో పడుకుంటాడు.